హాయ్ హలో అందరికీ. ఈరోజు గోల్కొండ ఎలా ఉండబోతుందో చూద్దాము. మొత్తం వీడియో మొత్తం గోల్కొండ ఈ వీడియోలో చూడొచ్చు. ముందుగా ఇది ఎంట్రన్స్, ఇది లోపలికి పార్కింగ్ ప్లేసు. మొత్తం తిరిగి వచ్చి ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి, మామూలుగా లేదు. కానీ టైమింగ్స్ వచ్చేసి ఎయిట్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకే టైమింగ్స్, అందుకని వెళ్ళాల్సి వస్తుంది. ఇదైతే ఇక్కడైతే పురాతన కాలం ఈ గన్స్, రాడ్లు ఇవన్నీ పెట్టారు. ఇక్కడ చూడొచ్చు, లోపల ఎలో లేదు. ఇక్కడైతే పార్కింగ్ ప్లేసు, పిల్లలు ఆడుకోవడానికి కానీ బాగుంది, హ్యాపీగా పీస్ఫుల్గా ఉంది. చల్లటి గాలి కూడా బాగా కొడుతుంది. ఇదైతే స్టార్టింగే, స్టార్టింగ్లోనే ఇట్లా ఉంది. లోపల లోపలికి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూసేయండి. ఇదైతే లోపల ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లోనే ఇది చూడొచ్చు. ఇప్పుడే అందరూ స్టార్ట్ అవుతున్నారు వచ్చేయడానికి. మేమైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాము, మార్నింగు పని కాలేదని త్రీకి అట్లా వెళ్ళాము. వన్ అవర్లో తిరిగేసి వచ్చాము స్పీడ్గా. ఇంకా ఉంది మొత్తం చూడాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్ కాదండి, మొత్తం ఒక ఫోర్ అవర్స్ అయినా పట్టిద్ది. లోపల కూడా వెళ్ళి షూట్ చేశాను. చాలామందికి ఎలో లేదు, కానీ కొంతమంది పర్మిషన్ అడిగి లోపలికి వచ్చి చూస్తున్నారు. లోపల చాలా గబ్బిలాలు కూడా ఉన్నాయండి. లోపల గబ్బిలాలు, ఎలుకలు కూడా కిస్ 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 మన సౌండ్ కూడా వస్తున్నాయి. చూడండి, చాలా బాగుంది. గృహలు బాగున్నాయి, కానీ చాలా చల్లగా ఉంది. ఎంతైనా పురాతన కాలం ఇవి చల్లగా ఉంటాయి కదా. అప్పుడు ఏసీలు కానీ కూలర్ కానీ ఏముండవు కదా. ఇట్లా మట్టితోనే బాగా కట్టుకుంటారు, అదే చల్లదనం వచ్చిద్ది. వీడియోలో అయితే చాలా బాగుందండి. ఇదైతే కోటలోకి వెళ్ళే దారి, ఈ రూట్ నుంచి వెళ్తారు కోటలోకి. ఇక్కడ కూడా చాలా బాగుంది గృహలు.
అవి ఎక్కడెక్కడ ఉంటాయో మనకైతే తెలియదండి. మేమైతే గైడ్ని అయితే తీసుకొని వెళ్ళలేదు, జస్ట్ ఊరకనే అట్లా చూసొద్దామని వచ్చాము. హైదరాబాద్లో కనుక ఉండుంటే ఎవరైనా కానీ చూడకపోతే ఎవరైనా మామూలుగా ఎవరైనా కానీ హైదరాబాద్ వచ్చి ఉండి చూడకపోతే ఒకసారి పిల్లల్ని తీసుకొని చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకు కూడా తెలిసిద్ది కదా ఇట్లా ఉంది, ఇట్లా కోట ఉంది అని. అప్పుడు రాజులు ఎట్లున్నారో ఇవన్నీ వాళ్ళకు కూడా తెలుసుకోవాలి కదా, పిల్లలకు కూడా చెప్పుకుంటారు, ఇట్లా వెళ్ళాము, అట్లా వెళ్ళాము, ఇట్లా చూసామని చెప్పుకుంటారు కదా. అదేవిధంగా ఈ లోపలికి వెళ్ళే దారి కోటలోకి పైకి చాలా బాగుందండి. నేనైతే నేను కూడా ఇదే మొదటిసారి వెళ్ళడము, చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. ఎంతైనా కొత్త ప్లేస్కి వెళ్తే మనకు కూడా చాలా ఇష్టం కదా, ఎట్లా ఉండిద్ది, ఎట్లా చేయాలి అని. చాలా బాగుంది. మొత్తం అయితే మొత్తం అయితే నాకు తగ్గట్టు షూట్ చేసి పంపి షూట్ చేసి పెడుతున్నాను. ఇదైతే విశాలంగా ఉందండి. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. వాటర్ ఎండాకాలం కదా, సమ్మర్ కదా, వాటర్ కూడా లేవు, ఎండిపోయింది. లేకపోతే ఈవినింగ్ టైంలో వాటర్ ఉన్నట్టయితే ఇక్కడ వేస్తారు. ఇక్కడ కూడా గృహాలు చాలా ఉన్నాయి. కోట చూడండి, ఇక్కడ నుంచే కనిపిస్తుంది. అంత పైకి వెళ్ళాలండి, చాలా పైకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళాలి లోపలికి. చూడండి, ఫోటో షూటింగ్ కదా బాగుండిద్ది ఇక్కడ కూడా, కోటలో కదా ఫోటోలు బాగా వస్తాయి. లైటింగ్ కానీ చాలా బాగుంది. చూడండి మొత్తం వీడియో, గోల్కొండ మొత్తం వీడియో మొత్తం కాకపోయినా కొంచెమైనా ఒక నై ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయినా ఈ వీడియోలో చూడొచ్చు మీరు. మొత్తం తగ్గట్టు తీసాను. ఇవైతే స్టెప్స్ చాలా బాగుందండి. ఇది వెళ్ళే దారి, ఇది మొత్తం నడుచుకుంటూ వెళ్ళాలి. స్టెప్స్ ఉన్నాయి, నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా ఎండగా కూడా ఉంది, బాగా ఎండలో కూడా నడవలేకపోయాం మేమైతే.
గృహలు చూడండి ఎంత ఇట్లా ఉన్నాయో అసలుకి. ఇవి ఎట్లా చేస్తారు అప్పుడు కట్టడాలు కూడా అసలు బాగా కడతారండి అప్పుడు. అప్పుడు ఇంజనీర్లు కూడా అసలుకి ఎట్లా చేస్తారంటే బాగా చేస్తారు కట్టడాలు. చూడండి ఎట్లా ఉందో ఈ వీడియోలో మొత్తం చూడొచ్చు. ఇదైతే పైకి వెళ్ళే దారండి. లోపల కూడా చాలా బాగుంది. ఇటు సైడ్ నుంచి రావచ్చండి, లోపలికి కూడా వెళ్ళొచ్చు. ఎలా ఉంది కిందకి ఒక బాబు వెళ్ళారు కదా చూడండి, అట్లా కూడా వెళ్ళొచ్చు. ఇదైతే పైనుంచి షూట్ చేశానండి, సగం మధ్యలో నుంచి ఎట్లుందా అని. మొత్తం త్రీ త్రీ టైమ్స్ షూట్ చేశాను. కొంచెం దూరం సగం దూరం వెళ్ళినాక ఒకసారి, ఇంకొక సగం దూరం వెళ్ళినాక ఇంకోసారి షూట్ చేశాను. సిటీ ఎట్లా ఉందో మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుంచి. లైటింగ్ కూడా అక్కడక్కడ పెట్టారండి, ఎక్కువ కాకుండా, అందుకే అన్ని చోట్ల పెట్టలేరు కదా. ఆంజనేయ స్వామి గుడి ఉందండి, ఆంజనేయ స్వామి కూడా దండం పెట్టుకొని ముందుకు సాగాం మేము. జై శ్రీరామ్ అండి. కోట చూడండి, ఇవైతే ఇట్లా పెట్టారు జైలు లాగా. మరి బహుశా జైల్లో ఇట్లా తప్పు చేసిన వాళ్ళకి ఇట్లా శిక్షిస్తారేమో, మనకి తెలీదు. ఇదైతే పైకి అండి చూడండి, చాలామంది వెళ్తున్నారు స్టెప్స్ అయితే. ఇక్కడ కూడా జైలు లాగానే ఉన్నాయి అండి, మరి ఇవైతే మనకి తెలీదు. సగం దూరం నుంచి వచ్చినాక షూట్ చేశానండి. చాలా బాగుంది, చల్లటి గాలి కూడా కొడుతుంది. కానీ బెనిఫిట్ ఏంటంటే మాకు ఎంత ఎండలో కూడా సగం దూరం వెళ్ళినాక వర్షం వచ్చేలాగా చల్లగా ఉందండి. లైట్గా వర్షం పడింది. కొంచెం దూరం వచ్చేసామండి పైకి, కనిపించేదే అండి. ఇక్కడ నుంచి కూడా బయట ఎలా ఉందో, సిటీ ఎలా ఉందో షూట్ చేసి చూపిస్తున్నాము. ఇదైతే అమ్మవారి గుడి. బోనాలు బోనాలు గోల్కొండ బోనాలు అంటారు కదా, ఇక్కడే చేస్తారు.
బాగుందండి. ఇంకా పైకి వచ్చేసామండి, అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా ఫైనల్గా పైకి వెళ్ళే రూట్ అండి ఇది. మెట్ల ద్వారా స్టెప్స్ ద్వారా వెళ్ళాలి. ఈ స్టెప్స్ నుంచే వెళ్తారు పైకి. ఇక్కడ కూడా చాలా చల్లగా ఉందండి, మంచి గాలి కొడుతుంది. మంచి గాలి కొడుతుందండి, చల్లగా గాలి కొడుతుంది. మొత్తం దీని లోపల నుంచి ఒక్కొక్కళ్ళే పడతారండి, ఎక్కువ మంది పడకుండా. స్టెప్స్ అయితే కొంచెం పెద్దగానే ఉన్నాయి, చూసి ఎక్కాలి. చాలా పెద్దగా ఉన్నాయండి. ముసలోళ్ళు అయితే కొంచెం చూసుకోవాలి, ఏజ్ వాళ్ళు. పైనుంచి తీస్తున్నాను వీడియో. సిటీ మొత్తం ఇట్లా ఉందండి పైనుంచి. అసలు చాలా బాగుంది పైనుంచి చూస్తుంటే. మీరు కూడా ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి. సమ్మర్ కదా, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఫైనల్గా అయితే ఇదండి పైన పైన ప్లేస్ అయితే ఇట్లా ఉంటుంది. రైట్ సైడ్ నుంచి సిటీ ఇట్లా ఉంది, చాలా బాగుందండి. మొత్తం అయితే పైన ఇట్లా ఉంటుంది. చాలా ఫోటోలు కానీ బాగా వస్తాయి. ఫోటోలు తీసుకునే పని అయితే చాలా బాగుంటాయి. ఇదైతే రైట్ సైడ్ అండి. లెఫ్ట్ సైడ్ మొత్తం ఇట్లా చెట్లు కానీ పుట్లు కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఈ విధంగా సిటీ మొత్తం చూపిస్తున్నాను, పైనుండి షూట్ చేసి షూట్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంది.
ఇదైతే గేమ్స్ వాలీబాల్ ఆడుకునే గేమ్ అనుకుంటా, స్టేడియం లాగా ఉంది కొంచెం. ఇదైతే రిటర్న్ క్యాంటీన్, వాటర్ బాటిల్స్ అవన్నీ ఉంటాయి. ఇదైతే రిటర్న్ వచ్చేది మార్గము. రిటర్న్లో కూడా చూపిస్తున్నాను షూటింగ్. ఇవి కూడా ఇటు ఉన్నాయి, ఇటు సైడ్ కూడా వెళ్ళొచ్చు పైకి. ఇక్కడైతే బోనాలు అవి చేస్తారు, పొంగళ్ళు అవన్నీ ఇక్కడ పెట్టుకుంటారు అనుకుంటా. ఇది రిటర్న్ వచ్చే మార్గము. పైకి కూడా ఇటు కూడా వెళ్ళొచ్చు, కానీ మీకు మొత్తం షూట్ చేయాలని చూపిస్తున్నాను మొత్తం వేరే సైడ్ నుంచి. చాలా పెద్దగా ఉందండి నడక దారి, నడక కూడా చాలా ఉంది. కొంచెం ఓపిక తెచ్చుకొని నడవాలి. చూడండి ఎట్లా ఉంది. ఇది ఏమన్నా బయటికి వెళ్ళే దారి, లోపల నుంచి వెళ్తాము బయటికి. కొంతమంది వెళ్తున్నారు కదా. ఈ విధంగా లోపల వెళ్ళి చూస్తారు. చాలా బాగుంది. ఇక్కడైతే కొంచెం లోపల గృహంలాగా ఉన్న దగ్గర అయితే కొంచెం స్మెల్ వస్తుంది. అంటే ఇవన్నీ ఉంటాయి కదా, ఎప్పటిదో కదా, అందుకని మొత్తం క్లీన్ చేయలేరు కదా వాళ్ళు కూడా. అందుకే కొంచెం లోపలికి వెళ్ళేదారైతే కొంచెం స్మెల్ వస్తున్నట్టు నా ఒపీనియన్. వచ్చేసామండి కిందకి. ఇదిగో మొత్తం పార్కింగ్ ప్లేస్ ఇట్లా ఉంటుంది. కిందకి కొంచెం తిరిగి వచ్చి తిరిగి వచ్చి రెస్ట్ తీసుకుంటారు ఇక్కడ చాలామంది కూర్చొని. స్టెప్స్ వచ్చేసామండి, కిందకు కూడా వచ్చేసాము. నైంటీ పర్సెంట్ అయితే ఈ వీడియోలో చూడొచ్చు గోల్కొండ మీరు. ఇదైతే స్టెప్స్ బయటికి వెళ్ళే దారి, పైన ఎగ్జిట్
ముద్దు పెడితే వెళ్దాం, ముద్దు పెడితే వెళ్దాం, ముద్దు పెడితే వెళ్దాం ఇంటికి.
ఎగ్జిట్ రూట్ అండి ఇది. బయట బయటకు వచ్చేసామండి. ఇదైతే పార్కింగ్ ప్లేసు. బయట ఇక్కడ పైన అంతా తిరిగి వచ్చి తిరిగి వచ్చి ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటారు చాలామంది.
గట్టిగా గట్టిగా ముద్దు పెట్టు.
ఇది అయిపోయిన టైము, అందుకే వెళ్ళిపోతున్నారు.